అదే మా జగన్ అన్న ఓ మే అక్క ఏంత మాటలు వేసాడు జగన్ అన్న ఎంత మాత్రం ఓడిపోయినా ఇలా మాట్లాడతాను నువ్వు అన్న చూస్తే ఏమైపోవాలా కుళ్ళీ కుళ్ళి ఆడేస్తాడు మే నీ మాటలు చూసా ఏదో మాట్లాడుతున్నావు ఉంటే తెలిసేది కదా అని మాట్లాడుతున్నావు అందుకే నీకు ఆడపిల్లలు ఉంది కాబట్టి రేపు లక్షల కోట్లు కట్టం ఇచ్చి ఎలా పంపించాలని ఆలోచించి ఆ ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల అంతా దొబ్బేసి వెనకబెట్టేసుకున్నావు ఆడదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు కుంభకోణం చేశావు తిరుపతి టికెట్ దర్శనం కోసం కొన్ని కోట్లు వెనకతలు పెట్టుకున్నావు ఇప్పుడు ఫ్రీగా నవ్వుకుంటూ షోలు చేసుకుంటూ ఆ టీవీల్లో అక్కడ షోలు చేసుకుంటూ కనిపిస్తున్నావు సామ్రా ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఎలా ఉంది తెలుసా దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉందిమా నువ్వు మాట్లాడేదా ఆ ఇంకొకటే మాట్లాడుతున్నావు ఇది పరిపాలన చేయడం చేత కాదు తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం చేత కాదు సరే మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపానం పూర్తిగా నిషేధించినాకే ఓట్లు అడుగుతానన్నాడు ఏం చేశాడు దాని గురించి మాట్లాడు ఏదో అంటారు కదా గురిగించికి నలుపు తెలియదంట దాని కింద నలుపు తెలియదంట మీ అన్న కింద నలుపు నీ కింద నలుపు తెలుసుకోకపోతే ఎట్లా తెలుసుకోవాలి కదా అలా తెలుసుకోకపోయనుకో ఇట్లా పక్కన నా బోటలు గుర్తు చేయాల్సి వస్తుంది కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటది కదా సిబిఎస్ రద్దు చేస్తారన్నాడు అప్పుడు మీ అన్న కూడా మేనిఫెస్టో చాలా చెప్పాడు కదా చేయలేదు కదా దానికి ఏం సమాధానం చెప్తావా అడిగితే దానికి అభిమోహం వేస్తావు ఏదో ఉంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇట్లా కూటమి ప్రభుత్వము ఎంతో నిక్కచ్చిగా చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల కానివ్వకుండా కాపాడుకుంటూ ఎంతో మంచిగా కంపెనీస్ అన్ని తీసుకుని వస్తూ ప్రజల్ని మంచి పద మంచి పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే నువ్వు ఈరోజు బుడదచల్లే ప్రయత్నం చేస్తున్నావు ఎంతవరకు సబోబీధి చెప్పు నీకు మన ఉందా అసలు సాక్షి సాక్షి ఉంది మన సాక్షి లేదు నీకు ప్రాసలు నీకైనా వచ్చేదా నాకు కూడా బాగా వచ్చు నేను కూడా బాగా మాట్లాడతా ఓ తెగ ఇష్టానుసారంగా మాట్లాడబాక కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు పోయి షోలు చేసుకోపోయి ఇంకెందుకు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడే ఆ జబర్దస్త్ షోలో ఈకేకలో పక్కపక్కలో పొట్టి డ్రెస్సులు వేసుకొని ఆళ్ళతో పాటు వీళ్ళతో పాటు డాన్సులు చేసిన దాని నువ్వు నువ్వు ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టు అనిపిస్తుంది అక్క నాకు నువ్వు ఎంత దిగజారిపోయావంటే ఇంకా వేరే లెవెల్ అనమాట పరాకాష్ట ఏదో అంటారు కదా ఆ లెవెల్కి వెళ్ళిపోయావు కర్మ ఎప్పటికి వదిలిపెట్టదు అది మరీ అంత విర్ర వేగబాకు సరేగానే ఏడుకోబోతున్నట్టున్నవే ఎవరైనా ఏమన్నా పిలిచారా అంటే వ్రతానికో లేకపోతే పెళ్లికో పేరెంట్ పిలిచినట్టున్నారు కదా బాగా రెడీ అయిపోతున్నట్టున్నవే సరేలే నువ్వు ఎలా రెడీ అయితే మాకు ఎందుకు గానే ఇలాంటి విషయాలు ఎప్పుడు మాట్లాడబాకు ఓ మే అక్క మర్చిపోయాను ఇంకో విషయం జగన్ అన్న అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్లాగ్ ఎగరేసాడేమో మొన్న ఆగస్టు పదిహేనుక మళ్ళీ ఇప్పుడు ఎందుకు రాలేదు అంతకుముందు ఆగస్టు పదిహేనుకి ఎగరేసా ఇప్పుడు ఎందుకు రాలేదు ఏమైపోయాడబ్బా అంటే పదవిలో ఉన్నప్పుడు దేశభక్తులు గుర్తొస్తాయా పదవిలో లేకపోతే ఏం గుర్తురావా ఏంటో మా అక్క ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా కమ్మగా ఉంటదమే నాక సరేలే ఇంకెప్పుడు ఇలా నోరు అదుపు తప్పి మాట్లాడబాక మాట్లాడితే ఏమైందో తెలిసిన సరేలే చెప్పిన ఎందుకులే గానే అని దానంగా నీకే తెలుస్తుందిలే కొంచెం ఉందా తన రాజకీయాలు చెయ్యి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున నేను మాట్లాడుతున్నా ఏదో రెండు ఛానల్లో వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడితే కూటమి ప్రభుత్వం మీద విషయం చెప్పే ప్రయత్నం చేసే చేస్తే ఎవ్వరు నమ్మడానికి సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్ జనాభాలు అంత ఎర్రోళ్ళేం కాదు నీ అభిమాటలు నమ్మే అంత ఎర్రవాళ్ళు వాళ్ళు కాదు చాలా తెలివిగల వాళ్ళు అందుకే మొన్న పిలివెందులా పులివెందులు చూసావు కదా వైఎస్ఆర్సీపీ కంచుకోటని ఎలా బద్దల కొట్టిందా టీడీపీ కూటమి ప్రభుత్వం కాబట్టి తెలుసుకోవాలి నువ్వు తెలుసుకుంటేనే బాగుపడతావు లేదు మనకు బాగుపడితే ఆల్రెడీ లక్షల కోట్లు అంతా పెట్టేసిన మనకి రాజకీయాలు ఏం వద్దు షోలు చేసుకుంటే సాల్లే అనుకుంటే ఇంకా నీ ఇష్టం కాకపోతే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సగర్భంగా అక్క అది సరే ఎక్కడికి పిలిచినట్టున్నారు కదా ఫంక్షన్కా పోయేసిరా ఓకేనా బాయ్ అక్కా